Hi అండి, అందరూ బాగున్నారా? అయితే మనకి దేవీ నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి దుర్గమ్మ పాట పాడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో. ఓ తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో. ఓ తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. పొద్దు పొద్దున్న లేచి చన్నీళ్ళ స్నానం చేసి ఒడివడిగా అడుగులు వేసి అందాల గుడికే చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపల అందరినీ ఓయమ్మో. ఓ చల్లంగా చూడాలమ్మ దుర్గమ్మ, చల్లంగా చూడాలమ్మ దుర్గమ్మ. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్ప. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, దుర్గమ్మ నామము తప్ప మేమేమి ఎరుగము తల్లి. అందాల అష్టమి నాడు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా, శతకోటి సూర్యతేజము నీవమ్మో. ఓ లోకాలను ఏలే తల్లి దుర్గమ్మ, లోకాలను ఏలే తల్లి దుర్గమ్మ. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో. ఓ తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ.